Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. అది అందరూ ఇష్టపడతారు ఫ్రెండ్స్, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంట్లో వాళ్ళకి చాలా హెల్దీ స్వీట్ అండి. మరి అది ఏంటో చూద్దామా? నేను కొబ్బరి అండ్ రవ్వతో కలిపి హల్వా అండి. కొబ్బరి రవ్వ, బొంబాయి రవ్వతో కలిపి హల్వా. సో అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకోండి. పచ్చి కొబ్బరేనండి, ఓకేనా? ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటి 2 కప్పులు బెల్లం తురుము అండి. 2 కప్పులు బెల్లం తురుము ఒక గిన్నెలో వేసేసుకొని, బాండీలో వేసేసుకొని, సో 2 కప్పులు, 2.5 కానీ 2 కప్పులుగా నీళ్లు పోసుకొని కొంచెం సేపు పాకం రానిద్దాం. పాకం అంటే ఫ్రెండ్స్ బెల్లం కరగాలి అంతే. బెల్లం కరిగి ఒక మరుగొచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. ఈలోపు మనం బెల్లం కరిగేలోపు స్టవ్ వెలిగించుకొని వేరే స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి అండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసుకొని కాజు ఫ్రై చేద్దామండి. ముందుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి, మాడకుండా చూసుకోండి కాజుని. ఆ స్వీట్లో కాజు తింటుంటే బాగుంటుంది, ఓకేనా? అది తీసి ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకొని, అలాగే కిస్మిస్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాదం, పిస్తా అన్నీ వేసుకోవచ్చు. సో అది కూడా ఫ్రై అయ్యాక అదే నెయ్యిలో కావాలంటే కొంచెం స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి తురుమును ఫ్రై చేసుకోండి. చక్కగా పచ్చి కొబ్బరి తురుము పచ్చివాసన పోయేలాగా పచ్చి కొబ్బరి తురుము ఫ్రై అవుతుంటే ఒక మంచి అరోమా వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేంత వరకు కూడా పచ్చి కొబ్బరి తురుమును ఫ్రై చేయండి. అలాగనే మాడకుండా చూసుకోండి, సిమ్లోనే ఫ్రై చేసి పెట్టండి. తీసి పక్కన పెట్టేయండి ఫ్రై అయిపోయాక. ఇప్పుడు మనం బెల్లం కరిగిపోయినట్టుంది చూసారా ఫ్రెండ్స్? బెల్లం మొత్తం కరిగిపోయి జస్ట్ అలా ఒక మరుగు వస్తున్నప్పుడు తీసి పక్కన పెట్టండి, అంతేకాని పాకం ఏం రానవసరం లేదు. సో అది తీసి పక్కన పెట్టేసుకొని బెల్లం వాటర్ అంతా పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం బొంబాయి రవ్వ అండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఆ బొంబాయి రవ్వను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్కి ఇదే ఫ్రెండ్స్, నిజంగాను ఈ బొంబాయి రవ్వ ఫ్రై చేయడంలోనే స్వీట్ రెసిపీ టేస్ట్గా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ పచ్చివాసన పోయేలాగాను మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే గోల్డెన్ బ్రౌన్ రావాలి, సిమ్లోనే ఫ్రై చేయండి. హైలో బొంబాయి రవ్వ మాడిపోతుంది. సో చూసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనది గోల్డెన్ బ్రౌన్ వచ్చినట్టుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో అదే బాండీలో మనం బెల్లం వాటరు, ఆ బెల్లం వాటర్ మాత్రమే వేసుకోండి. బెల్లం వాటర్తోనే ఉడికించాలి బొంబాయి రవ్వని. ఆ బెల్లం వాటర్ కొంచెం కొంచెం పోసుకొని కలుపుతూ కొంచెం కొంచెం వాటర్, బెల్లం వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. అది వడకొట్టుకోండి, ఎందుకంటే బెల్లం అనేక కొంచెం దాంట్లో కొంచెం డస్ట్ ఉండొచ్చు కాబట్టి కొంచెం వడకొట్టుకొని బెల్లం వాటర్ పోసుకోండి. కొంచెం కొంచెం పోసుకుంటూ దాన్ని కలపండి, లేకపోతే బొంబాయి రవ్వ గడ్డ కట్టేస్తుంది, ఓకేనా? గడ్డలు కట్టేస్తుంది. సో చూసుకొని కలుపుకుంటూ కొంచెం గడ్డలు లేకుండా మొత్తం కలిపేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం గట్టిపడింది అన్న స్టేజ్లో మనకి పచ్చి కొబ్బరి తురుము, ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది కూడా కొంచెం ఒక 3 నుంచి 4 నిమిషాలు కొంచెం దాంట్లో మగ్గాలన్నమాట. ఆ పచ్చి కొబ్బరి తురుము, ఆ బొంబాయి రవ్వ, ఆ బెల్లం వాటర్ మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఒక 2 నిమిషాలు మగ్గించండి. మగ్గించిన తర్వాత ఫైనల్గా ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ లేనిదే స్వీట్ అనేదే ఉండదు కదా. సో ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి. కొంచెం స్వీట్ అంటే నెయ్యి ఉంటేనే బాగుంటుంది కదా. నెయ్యి కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కలుపుతుంటుంటే బాండీకి అంటుకోకుండా విడిపోతుంది. అంటే ఆల్మోస్ట్ మన స్వీట్ ఇలా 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 అంటుకోకుండా ఉండాలండి. అంటుకోకుండా ఉంటుందంటే మన స్వీట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ డెకరేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ ఎంత టేస్ట్గా ఉంటుందో మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. హెల్దీ రెసిపీ, అది కూడా నేను పంచదారని స్కిప్ చేసి బెల్లంతోనే చేస్తున్నాను. చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తినచ్చండి. సో డైట్ చేసేవాళ్ళు కూడా అప్పుడప్పుడు కూడా స్వీట్ తినాలనిపిస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేయండి friends. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.